పైల్స్ ఉన్న వాళ్ళ ఇష్యూస్ ఎలా ఉంటాయి అని చెప్పుకుంటే అండి, వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఎవరికి చెప్పుకోలేక,
ఎవరికి చెప్పుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కూర్చున్నా కూడా, సో ఎక్కడైతే వీళ్ళకి పైల్స్ ఉంటాయో ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం వాళ్ళకి మంటగా, కొంతమందికి ఇచ్చింగ్స్ వస్తూ ఉంటాయండి. సో బయటికి వెళ్ళినప్పుడు, సో ఆ పార్ట్లో వాళ్ళు అలా ఇచ్చింగ్ వచ్చినప్పుడు, దురదగా ఉన్నప్పుడు గోకడం అలా చేస్తే కూడా వాళ్ళకి సోషల్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసే వాళ్ళు ఏంటి, వాళ్ళు అలా గోక్కుంటున్నారు అది ఇది అని చెప్పి వాళ్ళని పాపం చిన్న చూపు చూడడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవరు బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదండి. సో ఈ పైల్స్తో బాధపడి కొంతమంది సర్జరీ చేయించుకుంటారండి అల్లోపతికి వెళ్ళి. సో సర్జరీ చేసుకున్నా కూడా అవి మళ్ళీ రీజనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అవి మళ్ళీ పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి, అవి కట్ చేయించి తీయించుకున్నా. సో అందుకని చెప్పి అలాంటివి ఏమీ చేయకుండా న్యాచురల్గా 150 సంవత్సరాల ఫార్ములేషన్తో బీ బెటర్ వారు అందించిన ఈ pilo urja అనేది చాలా మంచి ప్రోడక్ట్, ప్రూవ్ అయింది సైంటిఫికల్గా. అదేవిధంగా మనం పేషెంట్స్కి కూడా ఇచ్చి చూసాము, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి ఇందులో. పైలో అంటే పైల్స్, మొలలు, hemaroids అంటారు. సో ఆ మొలల బాధ నుంచి మనకి రిలీఫ్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది. సో ఆ పైల్స్ బాధ నుంచి మనల్ని రక్షిస్తుంది అని అర్థం.
అండ్ దీన్ని ఎలా యూస్ చేయాలో కూడా చెప్తారు ఒకసారి?
ఫస్ట్ ఇది ఈ పైల్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు. సో ఈ పైల్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి. ఏ రకాల పైల్స్ ఉన్నా కూడా ఈ పైలో ఉర్జాని యూజ్ చేయొచ్చు. ఉదయం తిన్న తర్వాత ఒకటి క్యాప్సూల్, అదే నైట్ తిన్న తర్వాత ఒక tablet, after food morning and night తీసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఆయుర్వేద మెడిసిన్స్ ఏదైనా, not only పైలో ట్యాబ్లెట్స్, ఏదైనా కానీ ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకున్న తర్వాత మీరు ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు గనక తాగినట్టయితే పుష్టిగా ఉంటారు, బాగా నిద్రపడుతుంది, హెల్దీగా కూడా ఉంటారు, మెడిసిన్ కూడా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది, ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
5 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను 2 బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.